హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే మీనన్ మనిషిని పట్టుకున్న తర్వాత మీనన్ మనిషి ఇలా పేపర్ దొరికింది అనేసి కావ్య చెప్తూ ఉంటుందన్నమాట. అలా ఆ పేపర్ని జేడీ తీసుకోగానే ఏమంటుంది అంటే ఈగల్ కోట్రేట్ అని అంటుందన్నమాట. ఆ మాటలకైతే ఇక్కడ సాధు నాయక్ మరియు కేదార్ ఇద్దరు ఆశ్చర్యంతో వింటూ ఉంటారనమాట. అంటే దాని అర్థం ఏంటి జేడి అనేసి కేడి అడుగుతూ ఉంటే అప్పుడే ఈగల్ అంటే పని ఎక్కడ బాంబ్ సెట్ చేయాలో సెట్ చేసేసాము అనేసి బాంబ్ బ్లాస్టింగ్కి ప్లాన్ చేసినట్టు. ఇక కోట్రేట్ అని అంటే బాంబ్ ప్లానింగ్ పెట్టడానికి ఎక్కడైతే ప్లాన్ చేసామో అదంతా ప్లాన్ అయిపోయింది, సెట్ చేసేసాము అన్నట్టు. అయితే బాంబ్ అయితే సెట్ చేసేసి పెట్టేశారు అనేసి జేడి అంటుందన్నమాట. ఆ మాటలకైతే అయినా ఇంత పెద్ద సిటీలో మనం ఎక్కడని వెతకగలము అనేసి సాధు నాయక్ అంటూ ఉంటాడనమాట. అప్పుడే జేడి అయినా మనం మన ఫోర్స్నంతా అక్కడ వెతకడానికి దింపినా కూడా ఈ టైంలో సరిపోదు, ఇలా ఇప్పుడు ఎలా చేసేది జేడి అర్థం కావట్లేదు, ఈ మీనన్ ఎక్కడని బాంబు పెట్టించాడో అర్థం కావట్లేదు కదా, ఎక్కడ బ్లాస్ట్ అవ్వనుంది, ఇంత పెద్ద సిటీలో మనం వెతకడం కూడా చాలా అంటే చాలా కష్టమే, మనకు టైం కూడా లేదు అనేసి అంటూ ఉంటాడనమాట. అప్పుడే జేడీ అయితే నిజమే, మనకి టైం కూడా తక్కువే ఉంది, ఇక ఆ బాంబు ఎక్కడ బ్లాస్ట్ అవ్వనుంది అనేసి మనం కూడా అర్థం కావట్లేదు, ఎక్కడ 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 పెట్టాడు ఆ బాంబు, ఎక్కడ ఎక్కడ అనేసి చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఆ బాంబు గురించి అంటే ప్లేసెస్ కొన్ని ప్లేసెస్ గురించి మైండ్లో మెదులుతూ ఉంటుందన్నమాట. కానీ అప్పుడే సడన్గా జేడీకి ఒక ప్లేస్ అయితే గుర్తుకొస్తుందన్నమాట. ఆ ప్లేస్ ఏదనేది రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది.